మద్య నిషేధం చేయకుండా ఓట్లెలా అడుగుతావు? జగన్కు బాబు సూటి ప్రశ్న. వైసీపీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా చేసిన ప్రధాన హామీల్లో ఒకటి మద్య నిషేధం. ఆ హామీని నెరవేర్చని వైసీపీ పిచ్చి పిచ్చి బ్రాండ్లతో ప్రజల ప్రాణాలు తీసేస్తోంది. నిషేధం దేవుడెరుగు, ప్రాణాలు పోయే మందు తాగలేమని బెంబేలెత్తిపోతున్నారు. ఈ క్రమంలో tdp అధినేత చంద్రబాబు నాయుడు శనివారం మద్య నిషేధంపై సీఎం జగన్ను ఎక్స్లో సూటిగా ప్రశ్నించారు. మద్య నిషేధం చేయకుండా వైసీపీ ప్రజలను ఓట్లు ఎలా అభ్యర్థిస్తుంది అని అన్నారు.
నెక్స్ట్ ఎలక్షన్లకు రెండు వేల ఇరవై నాలుగులో నేను ఓట్లు అడిగే సమయానికి మాత్రం ఖచ్చితంగా మద్యాన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ మాత్రమే పరిమితం చేస్తూ చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతాను. అది మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. మేనిఫెస్టోలో కూడా కరెక్ట్గా ఇదే చెప్పాను.
మేనిఫెస్టో అంటే భగవద్గీత, బైబిల్, ఖురాన్ అన్నావు. వాటిలో ఏ ఒక్క దాని మీదన్నా నీకు గౌరవం ఉంటే రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో చెప్పినట్టు రాష్ట్రంలో మద్యపాన నిషేధం చేసి ఉండేవాడివి. మద్యపాన నిషేధం చేశాకే ఓటు అడుగుతా అన్న నువ్వు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోని విడుదల చేసి ఓట్లు అడుగుతున్నావు అని చంద్రబాబు నాయుడు ఎక్స్ వేదికగా ప్రశ్నించారు.